Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
సుభాష్ చంద్రబోస్ అడుగుజాడల్లో ప్రజలందరూ నడవాలని హిమగిరి రూరల్ డెవలప్మెంట్ సొసైటీ executive secretary ఎం సత్తిబాబు అన్నారు. గురువారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సుభాష్ చంద్రబోస్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేసి పూలమాలలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ ఎం సత్తిబాబు, కళాశాల ప్రిన్సిపాల్ కె శ్రీహరి మాట్లాడుతూ ధనిక కుటుంబంలో పుట్టి దేశ స్వతంత్రం కోసం ఉన్నత ఉద్యోగాన్ని వదిలి దేశ స్వాతంత్ర కోసం అనేక ఉద్యమాలు చేశారన్నారు. అటువంటి మహనీయుడు జయంతిని జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. అలాంటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల అదనపు principal Ruttala Gangaraju, rural development society programme incharge CHVSR Prasad, సనాతన సేవ ఫౌండేషన్ జిల్లా ఇన్ఛార్జ్ సిహెచ్ మాలకొండయ్య, అల్లూరు జిల్లా బీజేపీ నాయకులు అరిమెల రాజు, కళాశాల అధ్యాపకులు అంకంరెడ్డి శ్రీనివాస్, గోవిందు, నాగేశ్వరి, రామకృష్ణ, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చాలా శుభమైనటువంటి దినం. సుభాష్ చంద్రబోస్ నేతాజీ జన్మించిన రోజు. మన పెద్దవాళ్ళు ముందు వాళ్ళు చెప్పారు, 1897 జనవరి 23 జన్మించారు ఆయన. ఆయన జీవితం ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. ఆయన జీవితం అంతా అద్భుతమే. 3 ఏళ్ల వయసులో ఆయన పెరట్లో ఆడుకుంటూ చూస్తే కొంగలన్నీ ఎగురుతున్నాయి పైన. ఈ కొంగలన్నీ ఎగురుతున్నాయి, నేను కూడా ఎగరాలని ప్రయత్నం చేసి ఎగరలేకపోయాడు. అప్పుడు ఏం చేశాడంటే ఆ కొంగలు చూస్తూ ఉంటే అవి దిగి అక్కడ వాలి పురుగులు తింటున్నాయి. ఓ, ఈ పురుగులు తినడం వల్ల కొంగలు ఎగురుతున్నాయేమో, నేను కూడా పురుగులు తింటే ఎగురుతానేమో అని అక్కడ ఉన్న పురుగులన్నీ వేసి ఒక గ్లాసులో నీళ్ళేసి కలిపి తాగబోయాడు. అక్కడ పని మనిషి చూసి ఆ గ్లాసును పట్టుకొని వాళ్ళ నాన్నగారి దగ్గర తీసుకెళ్ళాడు. వాళ్ళ నాన్నగారు జానకీనాథ్ బోస్, వాళ్ళ అమ్మగారు ప్రభావతి దేవి. ఈయన 9వ సంతానం. మొత్తం ఈయన ముందు 8 మంది సంతానం, మనకి 9వ సంతానం సుభాష్ చంద్రబోస్. అప్పుడు వాళ్ళ నాన్నగారు కొట్టలేదు, ఈయన్ని తిట్టలేదు. అరే వీడు 3 ఏళ్ల వయసులో ఇంత ఆలోచిస్తున్నాడు, వీడి ప్రపంచానికి ఎంత మార్గదర్శకం అవుతాడో అనుకున్నారు ఆయన. ఆయన పెద్ద లాయరు, బాగా ధనవంతమైన సంపన్నమైనటువంటి కుటుంబం. ఆ వయసులోనే అంత ఆలోచన శక్తి అనమాట. అలా అప్పట్లో మెట్రికులేషన్ చదివాడు. అంటే అన్నిటిలో ఫస్టే, ఎవరు ఏది అడిగినా ఫస్ట్. ఒక్కసారి చూస్తే ఒక్కసారి చదివితే జీవితం అంతా గుర్తుంటుంది ఆయనకి. మెట్రికులేషన్ అయిపోయిన తర్వాత అసలు ఎందుకు మనం బతకాలి, అసలు ఈ బతుకెందుకు, ఈ చదువులు ఇవన్నీ ఎందుకు, ఏం చేస్తాం ఇవన్నీ తీసుకొని అని చెప్పి 4 సంవత్సరాల పాటు దేశాటన చేశాడు ఆయన. మన దేశంలో ఉన్న ఆశ్రమాలు, మునులు, సాధులు, సంతులు అనేక మందిని కలిశారు. ఆ 4 సంవత్సరాల్లో జీవిత సత్యాన్ని తెలుసుకున్నాడు. ఇవాళ మనకు ఆ జీవిత సత్యం తెలియదు మనకి. మీరు చదువుకుంటున్నారు ఏమీ తెలియదు మీకు. నేను ఇలా అంటున్నాను, మీరు బాధపడకండి. అసలు మనం ఎందుకు బతుకుతున్నామో, ఎలా బతకాలో, దేనికోసం బతకాలో, జీవిత ఆశయం ఏంటో మనకు తెలియదు. ఈ తెలియకుండా మన ఎడ్యుకేషన్ బ్రిటిష్ వాడు ప్రవేశపెట్టాడు, మెకాలే ప్రవేశపెట్టాడు. ఆ పెట్టిన దాన్ని ఇప్పుడు కూడా మనం కంటిన్యూ చేస్తున్నాం, మార్చుకోలేదు.
బానిస మనస్తత్వం. నేను చదువుకున్నానంటే ఉద్యోగం చేయాలి, ఎవడో జీతం ఇస్తే బతకాలి, లేకపోతే ఎలాగా జీతం ఇస్తే బతకలేదు. 10th class చదువుకున్న శక్తివంతమైన 18 ఏళ్ల యువకుడు రోడ్డు మీద తిరుగుతాడు. 40 ఏళ్ళు 50 ఏళ్ళు వాళ్ళ తండ్రి ఏరు పోస్తుంటారు. ఈ శక్తి రోడ్డు మీద ఉంది, ఆ కష్ట జీవి ఇది ఆ పొలంలో ఉంది. చూడండి ఎంత దారుణమైన పరిస్థితి మనకి. అంటే 10th class చదువుకుంటే చాలు, నేను వ్యవసాయం చేయడం చిన్నతనం, ఆవుల దగ్గరికి మేపడం చిన్నతనం, పేడ తీయటం చిన్నతనం. ఇది మన భావన, బానిస మనస్తత్వం ఎడ్యుకేషన్. అసలు రియాలిటీ, జీవితంలో రియాలిటీ ఏంటనేది తెలియదు. ఏమి రియాలిటీ తెలియకుండా మనం చదువుకొని బయటకు వెళ్ళగానే సినిమాలు చూసి ఇదే జీవితం అనుకుంటాం అంతే. సినిమాలు ఏం చూపిస్తారు? ఒక హీరో అవుతాడు, ఆ హీరో ఒక అమ్మాయిని చాలా రకాలుగా కష్టపడి ప్రేమించి మొత్తానికి పెళ్లి చేసుకుంటాడు, అయిపోద్ది సినిమా. అంతే నా జీవితం. పెళ్లి చేసుకుంటే జీవితం అయిపోద్ది. ఆ సంవత్సరం ఇంకా 20 సంవత్సరాలు ఉంది జీవితం, వాళ్ళు బతకాలి, ఇంకా ఏదో సాధించాలి, ఎన్ని చేయాలి, ఎన్ని ఉన్నాయి. అవన్నీ చూపిస్తే మనం సినిమా చూడం. అందుకని వాడికి ఎంత అవసరమో, వాడికి డబ్బులు ఎలా వస్తాయో మనం ఎలా చూస్తాం అలా చూస్తాం, దానికి మనం బానిసలు అయిపోతున్నాం. ఎందుకు అవుతున్నాం? అసలు జీవితం రియాలిటీ, వాస్తవం ఏంటి, ఎలా జీవించాలి, ఎందుకు జీవించాలి అని తెలియదు కాబట్టి. అలా ఆయన 4 సంవత్సరాల పాటు దేశాటన చేసి జీవిత సత్యాలు తెలుసుకొని ధార్మికత, ఆధ్యాత్మికత ఏంటి, ధార్మికత ఏంటి, అసలు దైవం ఏంటి, విశ్వం ఏంటి, విశ్వమంతా ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుందనే ఇవన్నీ తెలుసుకొని ఎలక్షన్స్ వచ్చాయి. ఆ ఎలక్షన్స్ వస్తే ఆ ఎలక్షన్లో ఈయనే గెలిచారు, అత్యధిక మెజారిటీతో గెలిచారు సుభాష్ చంద్రబోస్. అందరూ ఈయనే ఎన్నుకున్నారు. గాంధీ గారు ఇంకొకరు నిలబెట్టారు, ఈయన పోటీ. అప్పుడు గాంధీ గారి పోటీ లేదు, ఆయన ఎవరు నిలబెడితే వాళ్ళే. అప్పుడు ఎప్పుడైతే ఈయన గెలిచాడో గాంధీ గారు ఏం చేశారంటే, నేను ఈ రాజీనామా చేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీ నేను ఉండను, వెళ్ళిపోతాను అన్నారు. వెళ్ళిపోతానంటే అప్పుడు ఆలోచించారు ఈయన, ఈ అహింసావాదం వల్ల, లేదు ఈ సత్యాగ్రహాల వల్ల వాళ్ళ బతిలాడుకొని మనం తన్నులు తిని సావడం తప్పితే సమాజం ఈ స్వాతంత్రం రావడం ఏంటి, సంపినోడిని చంపడమే, ముళ్ళుతో ముళ్ళులే తీయాలి, హింసావాదమే, మన సైన్యాన్ని తయారు చేసుకోవాలి, బ్రిటిష్ మీద పోరాడాలనుకుని ఈ రాజీనామా చేసేసి, ఈయన రాజీనామా చేసి అధ్యక్ష పదవికి కాంగ్రెస్ పార్టీకి బయటకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఇతను అరెస్ట్ చేసి ఒక గృహ నిర్బంధం పెట్టారు. ఆ గృహం ఎలాంటిదంటే చుట్టూ గోడలు ఉంటాయి, తలుపులు ఉండవు, పైన కొద్దిగా ఖాళీ ఉంటుంది, అక్కడి నుంచి ఆహారం పంపించేవారు. అలా 6 నెలలు జరిగిపోయింది. 6 నెలలు జరిగిపోయిన తర్వాత వార్తలు ఏమొచ్చాయంటే సుభాష్ చంద్రబోస్ జర్మనీలో ఉన్నాడని వార్తలు వచ్చాయి.
రేవతి చారిటబుల్ ట్రస్ట్ వారికి, అలాగే పత్రికా విలేకరులకి, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి, విద్యార్థి విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో జరిపించడం చాలా సంతోషదాయకం. మరి స్వాతంత్ర సమరయోధుడైనటువంటి సుభాష్ చంద్రబోస్ గారు 1897 జనవరి 23ని ఒరిస్సా రాష్ట్రంలోని కటక్ పట్టణంలో అత్యధిక ధనిక కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి.
అలాంటి వ్యక్తి స్వాతంత్ర సమర సాధనలోనేమో కీలకమైనటువంటి పాత్రను పోషించారు. అయితే అతను ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం చేసి అఖిల భారత సర్వీసులకు ఎంపికై అది దాన్ని వదిలేసి మళ్ళీ స్వాతంత్ర సమరంలో పాల్గొని అప్పటికే పీక్ స్టేజ్లో ఉన్నటువంటి గాంధీజీ గారి ఉద్యమంలోని, గాంధీజీ గారి ఉద్యమం ఎలా ఉండేది? అహింసా పద్ధతుల్లోనే స్వతంత్రాన్ని తీసుకురావాలి, ఎక్కడా కూడా హింస అనేది ఉండకూడదనేటువంటి పద్ధతుల్లో ఆయన వెళ్ళడం. కానీ అతనికి వ్యతిరేకమైంది. ఎప్పుడు కూడా ఏంటంటే హింస ద్వారానే బ్రిటిష్ వారిని ప్రాలదోలాలనేటువంటి నినాదంతోనే ఆయన ఈ ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటువంటి సంస్థను స్థాపించి జపాన్ వారి సహకారంతో ఈ సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని బ్రిటిష్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయడం కూడా జరిగింది. అయితే ఆయన మరణం ఇప్పటికీ కూడా ఏంటంటే అంతుపట్టని మరణం, ఆయన చనిపోయారో లేదో తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఆయన భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి ఎంతో కృషి చేయడం కూడా జరిగింది. అందువల్ల ఏంటంటే అలాంటి వారిని మనం స్మరించుకుంటూ అలాంటి వారిని మనం మార్గదర్శకంగా తీసుకొని ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి ఈ చారిటబుల్
విద్యార్థి విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. మనకి ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారి బర్త్డే. అతను 1897లోని మన ఒరిస్సా పక్కన ఒరిస్సా గ్రామంలో జన్మించారు. అతనికి ఉండేటువంటి గొప్పతనం ఏంటంటే చాలా చిన్న వయసులోనే, అంటే 23, 22 సంవత్సరాల వయసులోనే అతను సివిల్ సర్వీస్కి ఎంపికయ్యాడు. అయితే సివిల్ సర్వీస్లోని అంటే అతని బ్రెయిన్ ఎంత షార్ప్ అంటే సివిల్ సర్వీస్లో అతనికి ఒక క్వశ్చన్ వేశారు. ఏంటంటే ఏబిసిడీలు, ఏబిసిలు, ఏబిసి లేనటువంటి ఒక 100 పదాలు చెప్పోయాను, 100 పదాలు చెప్పమన్నారు అనమాట. 100 వర్డ్స్ చెప్పండి రా. ఏబిసి లేనటువంటి 100 వర్డ్స్ ఏంటి చెప్పాలి, వెంటనే చెప్పాలి. ఏబిసిలు అనేవి ఉండకూడదు, అటువంటివి 100 వర్డ్స్ చెప్పాలి. 1 to 100 answer ఏంటి? 1 to 100. మీరు 1 నుంచి 100 వరకు నెంబర్స్ చూడండి. ONE 1, దాంట్లో ఏముందా? ఏబిసిలు ఏమైనా ఉన్నాయా? లేవు. TWO 2 దాంట్లో ఉందా? లేదు. మొత్తం అన్నీ చూడండి, దాంట్లో ఎక్కడ కూడా ఏ, బి మరియు సిలు అనేవి ఉండవు. చివర 100కి వచ్చేసరికి అక్కడ డి వస్తుంది. అంతవరకు కూడా దాంట్లో ఉండవు. అంత బ్రెయిన్ అనేది అంత షార్ప్గా అతనికి పనిచేసేది. బ్రెయిన్ అనేది అతనికి అంత షార్ప్గా పనిచేసేది. అయితే అతను ముందు నుంచి మొత్తం దూకుడు స్వభావం. అంటే మనకి గాంధీ అప్పుడే సేమ్ అదే టైంలోని గాంధీ గారు 1900 అంటే అతనికి 1920 అంటే 23 సంవత్సరాలు, చాలా చిన్న ఏజ్, ఉడుకు రక్తం ఉంటుంది. అదే సమయంలో గాంధీ గారు అహింసావాదంతో స్వాతంత్రం సంపాదిద్దాము, బ్రిటిష్ వాళ్ళని తరిమి కొడదాము అనే ఉద్దేశంతో ఏది సత్యాగ్రహ ఉద్యమాలు అనేవి చేపట్టారు. అయితే ఎంతైనా ఉడుకు రక్తం కాబట్టి అహింసతో కాదు వీళ్ళ మీద తిరగబడాలి అనే ఉద్దేశంతో ఆజాద్ హిందూ ఫౌజ్ అనేటువంటి ఒక సైన్యాన్ని స్థాపించి బ్రిటిష్ వాళ్ళ మీదకి తిరుగుబాటు అనేది చేశారు. అయితే బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఉండేటువంటి అత్యాధునికమైన ఇది ఆయుధ సంపత్తి వలన అది ఫెయిల్ అయింది. కానీ లేకపోతే అంత అంటే ఒక వ్యక్తి అంత పెద్ద సైన్యాన్ని స్థాపించడం అంటే అది అంత ఆషామాషి విషయమే కాదు. అది అతని యొక్క దేశభక్తికి ఎంతో నిదర్శనము. మనం ఎందుకంటే ఇటువంటి గొప్ప వ్యక్తుల యొక్క విషయం తెలుసుకొని మనం ఏం చేయాలంటే బాగా చదువుకోవాలి. అంటే ఆ ఏజ్లో 1920 సంవత్సరంలోనే అతను సివిల్ సర్వీస్ 23 సంవత్సరాలు అంటే సివిల్ సర్వీస్ అనేది సాధించారు. మనము ఆ విధంగా అతని యొక్క మార్గంలోని నడుచుకొని మంచి చదువు అనేది చదువుకోవాలి.
ప్రోగ్రామ్ దానికి ఫుల్ సపోర్ట్గా ఆ ఉపాధ్యాయులు, తర్వాత మన ప్రిన్సిపాల్స్, తర్వాత ఏమో మన ఎంఈఓస్ కూడా సపోర్ట్ చేశారు. మహిళలకు సంబంధించి సుమారుగా స్వయం ఉపాధి కావాలని చెప్పేసి లోన్ సుమారు ఒక 50 లక్షల రూపాయలు మేము ఏరియా ఇవ్వడం జరిగింది. దాన్ని 1 కోటి రూపాయలు టర్న్ ఓవర్ చేసి ఈరోజు ఒక 1000 రూపాయలు తీసుకున్న మహిళ ఈరోజు 10,000, 10,000 తీసుకున్న ఆమె 1,00,000 రూపాయలు తీసుకుంటుంది. సో ఆ విధంగా వాళ్ళతో వ్యవసాయం సంబంధించి కొత్త టెక్నాలజీ వాడాలి, సేంద్రియులతో వ్యవసాయం చేయాలి అని చెప్పి చాలా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తాం. ఇక నెహ్రూ కేంద్రం తరఫున కూడా చాలా యువతకు సంబంధించి గ్రామాల్లో యువత యొక్క పాత్ర ఏంటి, లీడర్షిప్ క్వాలిటీస్ ఏంటి, వాళ్ళ పద్ధతులు ఏంటి, గ్రామాలు ఎలా అభివృద్ధి చేయాలి, ఆ పేరెంట్స్ని ఎలా చక్కగా గౌరవంగా చూసుకోవాలి, పాఠశాల ఎలా చదువుకోవాలి, హ్యాండ్ వాషింగ్ దగ్గర నుంచి శానిటేషన్ వరకు కూడా మంచి అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేస్తూ యువతకు సంబంధించి ప్రత్యేకంగా స్పోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్ కూడా నిర్వహిస్తూ ప్రైజ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసింది నెహ్రూ యువ కేంద్రం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.